హలో ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. సో ఇప్పుడు మీరందరూ కూడా యూపీఐ ద్వారా పేమెంట్స్ అనేది అయితే చాలామందే చేస్తూ ఉంటారు కదా. సో అందులో మనం యూపీఐ పేమెంట్స్ చేసినప్పుడు కూడా వాటిలో రకరకాల అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. పేటిఎం అని, జీపే అని, ఫోన్పే, భీమ్ యూపీఐ అనేసి, అలాగే మోబిక్విక్ అని, ఇలా చాలా రకాల యూపీఐ అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. సో మనం సాధారణంగా ఒకటి కంటే ఎక్కువ అప్లికేషన్సే మన ఫోన్లో కూడా డౌన్లోడ్ చేసి ఉంచుకుంటాము. ఎందుకంటే ఒక అప్లికేషన్ ద్వారా పేమెంట్ అవ్వకపోయినా ఇంకో యాప్ ద్వారా మనం పేమెంట్ చేసేయచ్చు అనేసి. సో మన సౌకర్యం కోసం అయితే మనము రెండు మూడు అప్లికేషన్స్ అయినా మన ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని ఉంచుకుంటాము. సో ఇప్పుడు ఆ ప్రతి అప్లికేషన్లో అంటే పేటిఎంలో కానీ, లేకపోతే జీపేలో కానీ, ఫోన్పేలో కానీ UPI ID అనేది ప్రతి దాంట్లోనూ వేరే వేరేగా ఉంటుంది. ఇప్పుడు ఆ UPI ID అనేది మనకి ఎక్కడ ఎలా చూడొచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ముందుగా ఫోన్పేలో చూద్దాము. సో ప్రతి అప్లికేషన్లో కూడా మీరు ఆ యాప్ ఓపెన్ చేయగానే ఆ హోమ్ పేజ్లోనే మీకు సాధారణంగా మీ UPI ID అనేది అయితే తెలిసిపోతుంది. సో ఆ UPI ID సాధారణంగా మన పేరుతో కానీ, మన ఫోన్ నంబర్తో కానీ, లేదా మన ఈమెయిల్ ఐడితో కానీ ఉంటుంది. అట్ the rate అనే సింబల్ కూడా ఉంటుంది అందులోను. సో ఇక్కడ చూస్తే కనుక ఈ ఫోన్పేలో కూడా ఇది మెయిన్ పేజ్లోనే, హోమ్ పేజ్లోనే ఇక్కడ రిసీవ్ మనీ అని కింద UPI ID అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు దాని మీద కనుక మనం క్లిక్ చేస్తే ఇక్కడ మనకి క్యూఆర్ కోడ్తో పాటు మన యూపీఐ ఐడీస్ అనేవి కూడా ఇక్కడ వరుసగా కనిపిస్తాయి. ఫోన్పేలో అయితే మనము ఆరు యూపీఐ ఐడీలు ఒక్కసారే పెట్టుకోవచ్చు. సో అవన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో ఇందులో మీరు ఎవరితో అయినా పేమెంట్స్ ఎవరి దగ్గర నుంచి అయినా రిసీవ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ యూపీఐ ఐడీని అయితే కాపీ చేసి వాళ్ళకి షేర్ చేయొచ్చు. దీని మీద క్లిక్ చేస్తే కనుక U P I I D copied your clipboard అని వచ్చింది. సో ఇప్పుడు మీరు వాట్సాప్ కానీ లేకపోతే ఎస్ఎంఎస్లో కూడా మీరు వెళ్ళి ఆ యూపీఐ ఐడిని అక్కడ పేస్ట్ చేసి వాళ్ళకైతే షేర్ చేయొచ్చు. అలాగే షేర్ క్యూఆర్ కోడ్ కూడా మీరు షేర్ చేస్తే దాంతోపాటుగా మీ UPI ID అనేది కూడా షేర్ అవుతుంది. సో ఈ విధంగా ఇక్కడైతే మనకి ఫోన్పేలో ఆరు యూపీఐ ఐడీలు కనిపిస్తున్నాయి. వేరే వేరే బ్యాంకులు అట్ ఐబిఎల్ అనేసి phone number at I B L. So అలాగే ఇది వైబిఎల్ అంటే ఎస్ బ్యాంక్, అలాగే ఐసిఐసిఐ బ్యాంక్, అలాగే యాక్సిస్ బ్యాంక్ అట్ ఏఎక్స్ఎల్ అంటే యాక్సిస్ బ్యాంక్. సో ఇలాగ మనం ఆరు యూపీఐ ఐడీల దాకా ఫోన్పేలో అయితే మనం పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు గూగుల్ పేలో ఎలా ఉంటుందో చూద్దాము. ఇప్పుడు ఈ గూగుల్ పే ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ కూడా మీకు ఈ హోమ్ పేజ్లోనే మీ UPI ID అనేది అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ చూస్తే కనుక ఈ UPI ID అనేది గూగుల్ పేలో అయితే సాధారణంగా మీ ఈమెయిల్ ఐడితో క్రియేట్ అయ్యి ఉంటుంది.
ఇక్కడ చూసారు కదా, ఈమెయిల్ ఐడి తోటే యాట్ the rate అనేసి. గూగుల్ పేలో ఏంటంటే ఓకే ఎస్బీఐ, ఓకే హెచ్డిఎఫ్సి ఇలాగ are AXL, axis bank వాళ్ళవి అలాగా జనరల్ క్రియేట్ అవుతుంది. సో ఇది కూడా అంతే, మీరు ఇక్కడ ఈ పక్కన కనిపిస్తుంది కదా ఇలా కాగితం సింబల్, సో అది చేస్తే కనుక కాపీ అవుతుంది. ఇది మీరు ఎవరికైనా షేర్ చేసి మీరు డబ్బులు అయితే రిసీవ్ చేసుకోవచ్చు. యూపీఐ ఐడి అనేది మనకి డబ్బులు రిసీవ్ చేసుకోవడానికి యూజువల్గా అవసరం అవుతూ ఉంటుంది. సో ఇందులో కూడా మీరు యూపీఐ ఐడీలు ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. మీరు ఈ జీపేలో కూడా మీరు ఒకటి కంటే ఎక్కువ యూపీఐ ఐడీస్ని అయితే మీరు సెట్ చేసుకోవచ్చు. ఒక యూపీఐ ఐడి మీరు అకౌంట్ ఓపెన్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా క్రియేట్ అవుతుంది. అది కాకుండా మీరు కనుక ఎక్స్ట్రా వేరే యూపీఐ ఐడీలు కూడా మీరు యాడ్ చేసుకోవాలంటే కనుక దానికోసం ముందుగా మీ ప్రొఫైల్ పిక్చర్ మీద ట్యాప్ చేయాల్సి ఉంటుంది. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాంక్ అకౌంట్స్ అని కనిపిస్తుంది కదా, సో ఈ పేజ్లో బ్యాంక్ అకౌంట్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీరు ఏ ఏ బ్యాంక్ అకౌంట్లు ఈ గూగుల్ పేలో లింక్ చేసుకున్నారో వాటి లిస్ట్ అయితే మీకు కనిపిస్తుంది. మీకు ఒకటే అకౌంట్ లింక్ చేస్తుంటే అది ఒకటే కనిపిస్తుంది. ఇప్పుడు నా దాంట్లో రెండు Punjab National Bank, State Bank of India ఉన్నాయి. సో ఇలా నేను రెండు అకౌంట్లు లింక్ చేశాను కాబట్టి అవి రెండు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ప్రతి అకౌంట్కి కూడా వేరే వేరే యూపీఐ ఐడి అయితే ఉంటుంది. సో ఇప్పుడు నేను పంజాబ్ నేషనల్ బ్యాంక్లో కనుక నా యూపీఐ ఐడి మార్చాలంటే కనుక దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మేనేజ్ యూపీఐ ఐడీస్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేస్తే కనుక ఇక్కడ ఒక U P I I D already at OK Axis అని కనిపిస్తుంది. సో మనం ఇంకో యూపీఐ ఐడి కూడా ఆల్రెడీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. Two out of three U P I I Ds added అని వచ్చింది. సో ఇందులో ఏంటంటే వీళ్ళు త్రీ యూపీఐ ఐడీస్ లిమిట్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు చూస్తే కనుక రెండు యూపీఐ ఐడీస్ ఆల్రెడీ యాడ్ అయ్యి ఉన్నాయి. సో మనకు మూడోది కూడా యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ ప్లస్ అనేసి క్లిక్ చేస్తే కనుక సో యాడింగ్ యూపీఐ ఐడి అని వస్తుంది కదా. సో నాది మూడో యూపీఐ ఐడి కూడా నేను యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ మూడోది కూడా యాడ్ అయ్యింది. ఇప్పుడు three of three U P I I Ds added అని వచ్చింది. సో ఎక్కువ నెంబర్ ఆఫ్ యూపీఐ ఐడీస్ మనం పెట్టుకుని ఉంటే ఏంటంటే ఒకవేళ పేమెంట్ అనేది ఫెయిల్యూర్ అవి అవుతూ ఉంటాయి కదా అప్పుడప్పుడు. సో ఒక యూపీఐ ఐడి ద్వారా అవ్వకపోయినా ఆటోమేటిక్గా మరో యూపీఐ ఐడి ద్వారా, అంటే మరో బ్యాంక్ యొక్క దాని ద్వారా కూడా ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఒక బ్యాంక్లో ఉన్నా కూడా మరో బ్యాంక్ ద్వారా కూడా పేమెంట్ అయితే అయిపోతుంది. సో నెక్స్ట్ భీమ్లో యూపీఐ ఐడి ఎక్కడ కనిపిస్తుందో చూద్దాము. సో ఈ విధంగా భీమ్ యాప్ ఓపెన్ చేశాను ఇప్పుడు నేను. ఇక్కడ కూడా మీరు చూస్తే కనుక మీకు హోమ్ పేజ్లోనే మీ పేరు కిందే అక్కడ ఫోన్ నంబర్ యాట్ యూపీఐ అని కనిపిస్తుంది. మీ ఫోన్ నంబరు యాట్ యూపీఐ అనేసి ఉంటుంది. సో సాధారణంగా ముందు చెప్పినట్టుగా మన యూపీఐ ఐడీలు ఏంటంటే మన ఫోన్ నంబర్తో కానీ లేదా మన పేరుతో కానీ లేదా మన ఈమెయిల్ ఐడితో కానీ బ్యాంక్ వాళ్ళు క్రియేట్ చేస్తారు. కానీ మనం దా కావాలంటే వాటిని మార్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ అయితే మనకి ఇచ్చారు. సో ఇక్కడ కూడా మీరు కావాలంటే ఇంకా వేరే యూపీఐ ఐడి అనేది కూడా మీరైతే ఫిక్స్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఇక్కడ మీ ప్రొఫైల్ పిక్చర్ కానీ లేదా ఇనిషియల్స్ కానీ కనిపిస్తాయి లెఫ్ట్ హ్యాండ్ కార్నర్లో. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కనుక ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ క్యూఆర్ కోడ్ ఉంటుంది, అలాగే మీ యూపీఐ ఐడి కూడా ఇక్కడ కూడా కనిపిస్తుంది. సో దాని పక్కనే చూస్తే మేనేజ్ యూపీఐ ఐడి అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ కూడా మళ్ళీ మీకైతే క్రియేట్ యూపీఐ ఐడీస్ అనేసి ఇక్కడ మీకు కనిపిస్తాయి. సో ఇది మీ ప్రైమరీ యూపీఐ ఐడి ఒకటి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ రాసింది కదా ప్రైమరీ యూపీఐ ఐడి అనేసి. ఇప్పుడు మనం ఇలాగ ఇక్కడ టూ డాట్స్ ఉన్నాయి, అంటే దీని అర్థము ఇది కాకుండా ఇంకొక యూపీఐ ఐడి కూడా ఆల్రెడీ సెట్ చేసి ఉందనేసి. సో ఇప్పుడు ఇలా రైట్ సైడ్ స్క్రోల్ చేస్తే కనుక మరొక యూపీఐ ఐడి కూడా ఉంది. సో భీమ్ యాప్లో కూడా ఓన్లీ టూ యూపీఐ ఐడీసే అలౌ చేస్తారు. అదే ఫోన్పేలో అయితే సిక్స్ యూపీఐ ఐడీస్, గూగుల్ పేలో అయితే త్రీ యూపీఐ ఐడీస్ అలౌ చేస్తారు. సో భీమ్లో అయితే ఓన్లీ టూ యూపీఐ ఐడీసే అలౌ చేస్తారు. సో ఇది ఇప్పుడు మనం ఈ రెండు పెట్టుకున్నాము. ఏదన్నా మీకు మార్చుకోవాలంటే కనుక ఈ ఎడిట్ యూపీఐ ఐడి అనేసి దీని మీద క్లిక్ చేస్తే కనుక మీరు ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు. మీరు వేరే పేరు మార్చుకోవాలన్నా మీరు ఏదన్నా కూడా మీకు కావాల్సినది ఇక్కడైతే ఎంటర్ చేసుకుని మీ కొత్త యూపీఐ ఐడిని అయితే మళ్ళీ క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా కింద లిస్ట్ అయితే వచ్చింది. సో ఆ లిస్ట్లోంచి కూడా మీరు సెలెక్ట్ చేసుకుని మీ కొత్త యూపీఐ ఐడి అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. సో ఉదాహరణకి నేను ఒక లిస్ట్లోంచి ఒకటి సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి సబ్మిట్ అంటే కనుక ఇప్పుడు are you sure you want to edit U P I I D అని జస్ట్ ఒక మనకి ఒక రెస్పాన్స్ ఇవ్వడానికి అనేసి ఒక క్వశ్చన్ అడిగింది. సో ఇప్పుడు మనం అది కన్ఫర్మ్ చేయడానికి ఎస్ అని క్లిక్ చేస్తాము. క్లిక్ చేయగానే జస్ట్ కొంతసేపు వెయిట్ చేస్తే కనుక your U P I I D has been edited successfully అని వచ్చింది. సో ఇప్పుడు చూస్తే కనుక నా యూపీఐ ఐడి అనేది ఇక్కడ మారిపోయి ఉంది. సో ఈ విధంగా మనం యూపీఐ ఐడి అనేది అయితే చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఇది ప్రైమరీ యూపీఐ ఐడి నా ఫోన్ నంబర్తో ఉన్నది. అది కాకుండా మనము ఇంకోటి ఇప్పుడు ఏదైతే క్రియేట్ చేసుకున్నామో దాన్ని కూడా మనం ప్రైమరీ యూపీఐ ఐడిగా అయితే పెట్టుకోవచ్చు. మేక్ ప్రైమరీ యూపీఐ ఐడి అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే కనుక ఇప్పుడు ఇది ప్రైమరీ యూపీఐ ఐడి అనేది ఇక్కడ మారిపోతుంది. సో మనం ఏదైనా ఇంటర్చేంజ్ చేసుకోవచ్చు, దీన్నైనా దాన్నైనా కూడా మనము మేక్ ప్రైమరీ UPI ID అనేసి అయితే పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా భీమ్ యాప్లో అయితే చూసాం కదా. అలాగే పేటిఎంలో ఎక్కడ యూపీఐ ఐడి చూడొచ్చో తెలుసుకుందాము. సో ఇక్కడ పేటిఎం కూడా మీరు ఓపెన్ చేయగానే మీ హోమ్ పేజ్లోనే యూపీఐ ఐడి అనేసి అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇదే మీ యూపీఐ ఐడి ఉంటుంది, లేకపోతే మీ ఫోన్ నంబర్ అట్ పేటిఎం అనేసి, అట్ the rate Paytm అని. సో ఇప్పుడు అది కూడా మీరు మార్చుకోవాలంటే కనుక ఈ యూపీఐ అండ్ పేమెంట్ సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక ఇక్కడ మీకు యూపీఐ ఐడి అని మళ్ళీ ఇక్కడ ఇంకో స్క్రీన్ వస్తుంది. ఈ స్క్రీన్లో చూస్తే కనుక యూపీఐ ఐడిలో ప్రస్తుతం ఉన్న యూపీఐ ఐడి అని అక్కడ కనిపిస్తుంది. దాన్ని కనుక మీరు మార్చుకోవాలంటే ఇక్కడ ఈ ఎడిట్ అని క్లిక్ చేయవలసి ఉంటుంది. ఎడిట్ అని క్లిక్ చేయగానే ఇక్కడ మీకు రెండు యూపీఐ ఐడీలు అయితే నాకు కనిపిస్తున్నాయి, ఎందుకంటే నేను మరొకటి కూడా ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నాను కాబట్టి. లేదంటే మనం ఫే పేటిఎంలో ఏంటంటే మన ఫోన్ నంబర్తోనే ఒక యూపీఐ ఐడి అనేది ఆటోమేటిక్గా క్రియేట్ అవుతుంది. మనం ఆ ఫోన్ నంబర్తో ఉన్న యూపీఐ ఐడి అందరికీ షేర్ చేయడం ఎందుకు అనుకుంటే కనుక మనం మన కొత్త ఇంకో యూపీఐ ఐడిని క్రియేట్ చేసుకోవచ్చు. సో అది క్రియేట్ చేసుకున్నప్పుడు అవతల వాళ్ళకి ఎవరికైనా మనకి షేర్ చేయాలంటే మన పేరుతో ఉన్నది షేర్ చేయొచ్చు, ఫోన్ నంబర్ అనవసరంగా అందరికీ ఇవ్వడం ఎందుకు అనుకుంటేను. సో ఇప్పుడు ఇది కూడా ఎడిట్ చేసుకోవాలంటే ఎడిట్ అని క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేస్తే కనుక మళ్ళీ ఒక లిస్ట్ అయితే వస్తుంది. ఇందులోంచి మీరు ఏదైనా కొత్త యూపీఐ ఐడి అనేది మీరు సెలెక్ట్ చేసుకుని మళ్ళీ ప్రొసీడ్ అంటే కనుక U P I I D is updated successfully అనేసి వచ్చింది. ఓకే అంటాము. సో ఇప్పుడు చూస్తే కనుక మరొక యూపీఐ ఐడి అనేది అయితే క్రియేట్ అయ్యింది. సో ఇప్పుడు ఏంటంటే పేటిఎంలో మీరు రెండు యూపీఐ ఐడీలే పెట్టుకోవచ్చు. ఉత్తి ఫోన్పే వాళ్ళే అలాగే మనకి ఆరు యూపీఐ ఐడీలు సెటప్ చేసుకునే అవకాశం ఇచ్చారు. అదే గూగుల్ పేలో అయితే త్రీ యూపీఐ ఐడీసేను, కానీ భీమ్ ఫో పేటిఎంలో అయితే మీరు ఓన్లీ టూ యూపీఐ ఐడీసే మీరు క్రియేట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇప్పుడు యూపీఐ ఐడీస్ అంటే అసలు అవి ఎక్కడ ఎలా మనం తెలుసుకోవచ్చు అనేది. సో మనం ఎవరికైనా షేర్ చేయాల్సి వచ్చినప్పుడు యూపీఐ ఐడిని కాపీ చేసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు మనకి డబ్బులు పంపించేస్తారు. సో ఈ విధంగా చాలా సులువుగా అయితే మనం పేమెంట్స్ రిసీవ్ అయితే చేసేసుకోవచ్చు మన యూపీఐ ఐడి ద్వారాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసము. Thank you friends.